ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. నిన్న శ్రీకాకుళం జిల్లా టెక్కలిలో దేవాలయం, వెంకటేశ్వర స్వామి దేవాలయంలో చాలా ఘోరం, కాశీబుగ్గ చాలా ఘోరం జరిగింది. 9 మంది మరణించారు, 20 మంది పైగా ఆసుపత్రి పాలయ్యారు. ఒక దేవాలయం ఇంత పెద్ద మాబుని, మాసెస్ని ఆకర్షించేటువంటిది, ఉత్తరాంధ్ర తిరుపతి అని ప్రచారంలో కలిగినటువంటి పెద్ద దేవాలయం ప్రభుత్వ దృష్టిలోనే లేదు అని ఎండోమెంట్ శాఖ మంత్రి, దేవాదాయ శాఖ మంత్రి చెప్పడం అనేది చాలా అసలు మరి రాష్ట్రంలో ఏం జరుగుతుంది, వీళ్ళ దృష్టిలో ఏముంటుంది? అత్యంత ఆధునికమైన టెక్నాలజీని ఉపయోగించి తుఫాన్ను కూడా అడ్డుకోగలిగిన శక్తి ఉన్న వాళ్ళని చెబుతున్నటువంటి వాళ్ళకి ఒక దేవాలయంలో శనివారం ఏకాదశి, దీని మీద సోషల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్నది. మరి ప్రభుత్వం దీన్ని వాళ్ళ రాడార్లోనే లేదు అని చెప్పడం అనేది చాలా ఆశ్చర్యం కలిగించేటువంటి విషయం. ఒక ప్రైవేటు దేవాలయం, ఇప్పుడు ఆర్ఎస్ఎస్ వాళ్ళు చెబుతుంటారు అన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చాలి, గవర్నమెంట్ అదుపు ఉండకూడదని. ఈ ప్రైవేట్ వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉన్న దీంట్లో ఇలాంటి ఘోరాలు జరిగేదానికి అవకాశం ఉంటుంది. ఎవరికి బాధ్యత ఉండదు, ఎవరు సమాధానం చెప్పరు. ఈ రకమైనటువంటి ఇర్రెస్పాన్సిబుల్గా వ్యవహరించేటువంటి వాళ్ళ చేతుల్లో, వ్యక్తుల చేతుల్లో దేవాలయాలు, ఇంత పెద్ద దేవాలయాలు ఉండటం అనేది తగదు. ఎప్పటికైనా సరే ఈ దేవాలయాన్ని ఎండోమెంట్ వాళ్ళ చేతుల్లోకి తీసుకొని ప్రభుత్వమే దీన్ని పూర్తిగా నియంత్రించాలి. ఈ చనిపోయినటువంటి వాళ్ళకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహాయం ప్రకటించాయి, చాలదు. ప్రతి కుటుంబానికి కూడా చనిపోయిన వాళ్ళకి 25 లక్షలు, గాయపడిన వాళ్ళకి 5 లక్షల చొప్పున ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. పోలీస్ కూడా నిన్న నేను అనకాపల్లి జిల్లా వెళ్ళాను, రాజయ్యపేట అని అక్కడ ఆందోళన జరుగుతుంటే ఆ దారిలో అక్కడ కూడా ఒక వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉంది. శనివారం ఏకాదశి నుంచి చాలా పెద్ద ఎత్తున జనం ఉన్నారు అక్కడ కూడా. ఆ దారిలో ఆ కొండ మీద చాలా ప్రసిద్ధి చెందిన దేవాలయం అది కూడా. అక్కడ ఇద్దరు కానిస్టేబుల్ ఉన్నారు జనాన్ని క్యూలో పెట్టడానికి. కానీ మాకు మాత్రం అడుగడుగున చెక్ పోస్టులు పెట్టారు. కొన్ని వందల మంది పోలీసులు. మేము పోతే ఆడ కొంప మునిగేది ఏం లేదు, ఆడ ప్రశాంతంగా వాళ్ళు ధర్నా చేస్తున్నారు, అక్కడ ఎలాంటి అంటువర్డ్స్ ఇన్సిడెంట్స్ జరగవు, మాకు పర్మిషన్ ఇచ్చారు అనేక ఆంక్షలతోటి. అయినా అడుగడుగున చెక్ పోస్టులు, వందల మంది పోలీసులు దానికి ఉన్నారు. అంటే ప్రజలకు భద్రత కల్పించడానిక వీళ్ళు ఉన్నది, లేదా అదానీ అంబానీ లాంటి కంపెనీలకు భద్రత కల్పించి ప్రజలను అణచడానికి ఆ పోలీసు? ఇది మౌలికమైన ప్రశ్న. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి దేవాలయం దగ్గర జరిగింది, ప్రభుత్వం తప్పించుకున్న ధోరణి చూస్తే పోలీసు ఉన్నది ప్రజలకు భద్రత కల్పించడానిక, ప్రజా ఉద్యమాలను అణిచి అంబానీ ఆదాలను ఆదుకోవటానిక? ఎందుకు దీని పర్పస్ ఏమిటి, పోలీస్ వ్యవస్థ యొక్క పర్పస్ అనేది ఇప్పుడు మౌలికమైనటువంటి ఒక ప్రశ్న కింద వస్తున్నది. ఇప్పటికైనా పోలీస్ వ్యవస్థ యొక్క తీరుని మార్చాలి, ప్రజా పోలీసుగా దీన్ని మార్చాలి. ప్రజా పోలీసు కింద మార్చకుండా నిర్బంధ పోలీసులాగా ప్రజలను అణిచివేసే సాధనంగా పోలీస్ యంత్రాంగం ఉండకూడదు. ఇది రావాల్సినటువంటి మార్పు. ఇప్పుడు ఈ కాశీబుగ్గ ఘటనని పోయి పరిశీలించి వాస్తవాల్ని ప్రజల దృష్టికి తీసుకురావడానికి మా party central committee member Lokanatham ఆధ్వర్యంలో ఒక బృందం ఈరోజు ఉదయం అక్కడ చేరుకుంది, శ్రీకాకుళం చేరుకుంది. వాళ్ళు అక్కడ పరిశీలించి ప్రజలను కూడా కలుసుకొని వాస్తవాలన్నీ కూడా బయటికి చెప్తారు. వీళ్ళు ఒకరి మీద ఒకరు నేర్చుకొని నెట్టుకొని దీన్ని ఒక రాజకీయ సమస్య చేయకుండా భక్తులకి భద్రత కల్పించే దానికి అవసరమైన సంపూర్ణమైన చర్యలు తీసుకోవాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అలాగే ఇప్పుడు కేరళ రాష్ట్రం నిన్న దేశంలోనే మొట్టమొదటి పేదల రహిత రాష్ట్రం కింద నీతి ఆయోగ్ ప్రకటించింది. కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలోని ప్రణాళిక శాఖ నీతి ఆయోగ్ ప్రకటించింది. ఇది వామపక్ష ఉద్యమానికి ఒక పెద్ద విజయం. కబుర్లు చెప్పటం కాదు. P4 పేరుతోటి డప్పు వాయిస్తున్నారు. P4 పేరుతో పేదరికాన్ని నిర్మూలిస్తున్న డప్పు వాయిస్తున్నారు తప్ప ఇంతవరకు అందులోంచి బయటపడ్డవాళ్ళు లేరు, ఎక్కడ ఫలితాలు రాలేదు, అందరూ అసంతృప్తితోనే ఉన్నారు. ఫెయిల్ అయింది ఒక రకంగా P4 fail అయిందని అధికార పక్షం వాళ్ళే అంగీకరిస్తున్నారు. ఈ P4 లాంటి డప్పు పథకాలతోటి లేకపోతే ఇటువంటి ప్రచార ఆర్భాటాలతోటి పేదరికం నిర్మూలించబడదు. కేరళలో పంచాయతీల ఆధ్వర్యంలో అన్ని శాఖలు సమన్వయం చేసుకొని వాళ్ళకున్న అన్ని ఆ పేదరికం నుంచి బయటపడటానికి అవసరమైనటువంటి మౌలికమైన సమస్యలను పరిష్కరించడం ద్వారా దీన్ని అధిగమించారు. మన రాష్ట్రంలో బిలో కాదు, అత్యంత మోస్ట్ పావర్టీ వాళ్ళు 17% ఉన్నారు మన రాష్ట్రంలో. కేరళలో 0.7% ఉంది మొన్నటి వరకు, సంవత్సరం క్రితం వరకు. ఇప్పుడు ఆ 0.7ని కూడా నిర్మూలించి పేదలు లేని రాష్ట్రం కింద అది ఈరోజు దేశానికి ఆదర్శంగా నిలబడింది. కానీ మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ చిట్కాలతోటి, గోసాయి చిట్కాలు ఇటువంటి వాటి మీద కాకుండా కేరళ ప్రభుత్వాన్ని ఆదర్శంగా తీసుకొని పేదరిక నిర్మూలనకు క్షేత్రస్థాయిలో స్థానిక సంస్థలను బలపరచడం ద్వారా వాళ్ళ భాగస్వామ్యంతో, స్థానిక సంస్థల భాగస్వామ్యంతో, ప్రజల భాగస్వామ్యంతో దీన్ని నిర్మూలించగలం. కానీ కార్పొరేట్ భాగస్వామ్యంతో దీన్ని నిర్మూలించలేమనేది స్పష్టంగా కనిపిస్తుంది. మన రాష్ట్ర యొక్క అనుభవం, కేరళ అనుభవం రెండు క్వైట్ అపోజిట్. వీళ్ళ కార్పొరేట్ల దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి నిర్మూలించాలనుకుంటున్నారు, అది ఫెయిల్ అయింది. ప్రజల మీద, స్థానిక సంస్థల మీద ఆధారపడి నిర్మూలించడానికి కేరళ పూనుకున్నది, అది సక్సెస్ అయింది. అందుకని ఇప్పటికైనా వీళ్ళ ఆలోచన విధానం మార్చుకొని సరైన దారిలోకి మన రాష్ట్ర ప్రభుత్వం రావాలని చెప్పని కోరుతున్నాను. ఇక ముఖ్యమైనటువంటి విషయం, ఈరోజు రాష్ట్రంలో తుఫాను చాలా తీవ్రమైనటువంటి నష్టాన్ని కలగజేసింది. ఇందులో ప్రధానంగా రెండు అంశాలు ముందుకు వస్తున్నాయి. ఈ తుఫాను వ్యవసాయ రంగాన్ని బాగా దెబ్బతీసింది. ఇప్పుడు గవర్నమెంట్ వ్యవసాయ శాఖ వాళ్ళు ఒక ఇది మెమోరాండం పంపించారు కిందకి, అందరికి ఆదేశాలు జారీ చేశారు. 33% అంతకు మించి నష్టం జరిగితే 10,000 చొప్పున ఎకరాకి పరిహారం చెల్లించమని వీళ్ళ ఆదేశం. అయితే దీంట్లో కొర్రీ ఏం పెట్టారంటే, పంట నష్టపరిహారం దక్కినటువంటి వాళ్ళకి తర్వాత ప్రభుత్వం వాళ్ళ ధాన్యాన్ని కొనుగోలు చేయదు, ప్రభుత్వ సంస్థల ద్వారా ధాన్యాన్ని కొనుగోలు చేయదు అని దాంట్లో నిబంధన పెట్టారు.
ఇప్పుడు కాకినాడ జిల్లా అగ్రికల్చర్ వ్యవసాయ జిల్లా వాళ్ళు స్పష్టంగా చెప్పారు, మీరు మిల్లర్లకు అమ్ముకోండి, మేము మాకు కొనొద్దని ఆదేశాలు ఉన్నాయని. నిన్న మంత్రి గారు వివరణ ఇచ్చారు, లేదు అందరి ధాన్యం కొంటామని. మరి మంత్రి గారు వివరణ ఇచ్చి అందరి ధాన్యం కొంటామన్నప్పుడు ఆ మెమరాండం ఉపసంహరించుకోవాలి. మళ్ళీ అందరికీ వ్యవసాయ శాఖ అధికారులకి కింద వరకు ఆదేశాలు పంపాలి. నష్టపరిహారం వేరు, ధాన్యం కొనుగోలు వేరు. అందుకని నష్టపరిహారంతో నిమిత్తం లేకుండా మొత్తం రైతుల నుంచి పూర్తి స్థాయిలో మన పౌర సరఫరాల శాఖ ద్వారా లేదా ఎఫ్సిఐ ద్వారా ధాన్యాన్ని కొనుగోలు చేయాలి. తడిసిన ధాన్యాన్ని సంబంధించి కూడా దాన్ని సడలించాలి నిబంధనలు. నేను నిన్న అనకాపల్లి జిల్లా వెళ్ళినప్పుడు మోకాళ్ళు నీళ్ళల్లో మునిగిపోయి ఉంది అది. ఇప్పుడు వాళ్ళు సచివాలయ ఉద్యోగులు చూసి ఇది ఇప్పుడు వర్షానికి మునిగింది కాదండి, 3 నెలల నుంచి వర్షం వచ్చి మునుగుతా ఉన్నది, ఇప్పుడు మేము దీన్ని రాయమంటారు. మునిగి ఉన్నది కనిపిస్తుంది, పంట నష్టం కనిపిస్తున్నది. 300 ఎకరాలు, ఎకరా కాదు 2 ఎకరాలు కాదు, 300 ఎకరాలు. దీన్ని మునగటానికి కారణం ఏంటంటే దాని డ్రైనేజీని రియల్ ఎస్టేట్ వాళ్ళు మూసేశారు, మొత్తం నీళ్ళని నిలబడిపోయింది, తుఫాన్తో ఉన్నది కూడా కొట్టుకుపోయింది. అంతకుముందు నుంచి మునుగుతుంది కాబట్టి మేము ఇప్పుడు పరిహారం రాయమని అంటే ఇంతకన్నా అన్యాయం ఉంది. అప్పుడే రాయాలి, ఒకవేళ అంతకుముందు మునుగుంటే అంతకుముందే రాయాలి. ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళని కాలువ తవ్వి అవతల పడేయాలి, వాళ్ళనేమో వాళ్ళ రియల్ ఎస్టేట్ వాళ్ళ కొమ్ము కాసి ఇక్కడ భూమి మునిగితే మేము ఇవ్వమని అంటే ఇటువంటి రాష్ట్రంలో చాలా ఉదాహరణలు ఉన్నాయి. అంటే వాస్తవంగా నష్టపోయినటువంటి వాళ్ళందరినీ కూడా రికార్డ్ చేయటంలా, తక్కువ నష్టం జరిగింది తుఫాన్కి, మేము దీన్ని అంతా కంట్రోల్ చేసామని ప్రభుత్వం చెప్పుకోవటానికి వీలుగా నష్టాన్ని తగ్గించి చూపిస్తున్నారు. ఇది చాలా ప్రమాదకరమైనది నష్టపోయిన రైతులు. ఇక రెండో అంశం, ఇక్కడ ఇటువంటి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు మనకు పంటల బీమా పథకం అనేది రైతులకి ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దాలి. 2019-20లో ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉచిత పంటల బీమా పథకం పెట్టింది. అప్పుడు నామినల్ 1 రూపాయి కట్టించుకొని రిజిస్టర్ చేసి మొత్తం ప్రీమియం అంతా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భరించేవి. ఆ టైంలో రైతులు అందరి అంటే ప్రతి ఒక్కళ్ళు ఈ క్రాప్ చేసిన ప్రతి రైతుకి ఆటోమేటిక్గా ఇన్సూరెన్స్ వస్తుంది. అటువంటి వాళ్ళు ఇప్పుడు అనంతపురం వెనుకబడినటువంటి సత్యసాయి జిల్లా లాంటి జిల్లాలకు 2022లో ఉచిత పంటల బీమా పథకం కింద 1000 కోట్లు వచ్చింది. అసలు ఆశ్చర్యకరమైన విషయం, ఎప్పుడు రాదు. రాష్ట్రం మొత్తంలో 3000 కోట్లు వచ్చింది 2022 వరదలు ఆ సందర్భంలో వచ్చిన సందర్భంలో. 2022 వరదల తర్వాత పెద్ద తుఫాన్ ఇదే 25 సంవత్సరం వచ్చింది. 2024 రబీ నుంచి మన రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం ఒత్తిడితోటి ఉచిత పంటల బీమా పథకం ఎత్తేసి స్వచ్ఛంద బీమా పథకం అని పెట్టారు. తెలుగుదేశం వాళ్ళు ఎన్నికలకు ముందు చేసిన వాగ్దానం ఏంటంటే కౌలు రైతులతో సహా అందరికీ వర్తించే విధంగా సమగ్ర పంటల బీమా పథకం తెస్తాము అని ఆ రోజు వాగ్దానం చేసింది. ఇప్పుడు ఏం చేశారు, సమగ్ర పంటల బీమా పథకం స్థానంలో స్వచ్ఛంద బీమా పథకం అని పెట్టారు. అంటే రైతులే ప్రీమియం కట్టుకోండి, మీకు ఇష్టమైతే కట్టుకోండి, లేకపోతే లేదు.
దీనివల్ల ఏమైంది, అంతకుముందు 86 లక్షల మంది 2024 ఖరీఫ్కి 86 లక్షల మంది బీమా వర్తింపజేస్తే ఉచిత పంటల బీమా పథకం కింద ఈ సంవత్సరం 2025లో ఈ సంఖ్య 19 లక్షలకు పడిపోయింది. 86 లక్షల నుంచి 19 లక్షల ఎకరాలకి పడిపోయింది. రైతుల సంఖ్య ఇంతకుముందు 35 లక్షల మంది రైతులు ఒక పంట కాలంలో ఉంటే ఇప్పుడు రెండు రకాల బీమాలు అంటే పంటల పసల బీమా, వాతావరణ బీమా అని రెండు ఉన్నాయి. రెండు కింద కూడా అంటే రెండు కింద అన్ని పంటలు కవర్ అవుతాయి. ఈ రెండు కింద ఈరోజు 7.5 లక్షల మందికి ఇది అప్లై అవుతుంది. ఈ 7.5 లక్షల మందిలో అత్యధికులు బ్యాంకులో రుణాలు తీసుకున్నాళ్ళు. బ్యాంకులో రుణాలు తీసుకున్న వాళ్ళకి ఇన్సూరెన్స్ ఆటోమేటిక్గా కట్ అవుద్ది. రెండోది, ఇప్పుడు రూపాయి నామినల్ అనేది ఎత్తేసి రైతులు వ్యాపార పంటలు అయితే 5%, ఖరీఫ్కి అయితే 1.5%, రబీకి అయితే 2% అని మొత్తం 600 నుంచి 2000 దాకా ఈ ప్రీమియం ఉంది రైతులు కట్టాల్సిన ప్రీమియం ఎకరాకి. ఇంతకుముందు ఎన్ని ఎకరాలను ఒక రూపాయి అంతే ఉచిత పంటల బీమా. అదొక బాధ్యత, ప్రభుత్వం యొక్క బాధ్యత. అందువల్ల రాష్ట్ర ప్రభుత్వం పంటల బీమా కార్పొరేషన్ పెట్టింది. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు అది రద్దు చేసేశారు. కేంద్రం ఒత్తిడి తెచ్చి రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు గవర్నమెంట్లు నిర్వహించడానికి లేదు ఇన్సూరెన్స్ కంపెనీలని, ప్రైవేట్ కంపెనీలకే ఇవ్వాలి అని ఇది ఒక నిబంధన పెట్టింది మోడీ ప్రభుత్వం. అంటే ఒక ప్రైవేట్ కార్పొరేట్ కంపెనీకి ఉండే అధికారం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి లేదా? రాష్ట్ర ప్రభుత్వం రైతుల ప్రయోజనం కోసం ఒక ఇన్సూరెన్స్ కంపెనీ పెట్టుకొని వాళ్ళ పరిహారం చెల్లించే అధికారం లేదా? ఇది మోడీ ఈ అధికారం లేకుండా చేశాడు రాష్ట్ర ప్రభుత్వానికి. గత ప్రభుత్వం ప్రశ్నించలేదు దీన్ని, ఈ ప్రభుత్వం అసలు దాన్ని పట్టించుకోలేదు. ప్రభుత్వమే పంటల బీమా కంపెనీ పెట్టి ఉచిత బీమా పథకం అప్లై చేస్తే నష్టమే రాదు. ఇప్పుడు ఈ సంవత్సరం అంటే 2024 ఖరీఫ్కి 1100 కోట్లు ప్రీమియం చెల్లించింది రాష్ట్ర ప్రభుత్వ రైతులు కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి 1100 కోట్లు మన రాష్ట్రం ప్రీమియం చెల్లిస్తే రైతులకు వచ్చింది ఎంత? 9 కోట్లు. అంటే ఎంత మిగులు ఉందో చూడండి. ఈ కంపెనీలు గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వ ఇన్సూరెన్స్ కంపెనీ వాటా 25%, 75% ప్రైవేట్ కంపెనీలదే. పంటల బీమా పథకంలో 75% ప్రైవేట్ కంపెనీలదే. వాళ్ళు ఎవరు ప్రీమియం ఇవ్వటంలా. గత సంవత్సరం నష్టపోయినటువంటి వాటిలో మన రాష్ట్రానికి 1875 కోట్లు ప్రీమియం రావాలి పరిహారం. ఇంతవరకు పైసా రిలీజ్ చేయలేదు, ఈ కంపెనీలు ఏవి రిలీజ్ చేయలేదు. అంటే వాళ్ళు 1.25 లక్ష కొర్రీలు పెట్టేస్తున్నారు. అది మనం చూస్తున్నాం కదా, హెల్త్ ఇన్సూరెన్స్ అంటే హాస్పిటల్ చేరారు మాకు చెప్పకుండా చేరారు, ఈ టెస్ట్ దాని కిందకి రాదు, ఆ టెస్ట్ దీని కిందకి రాదు. ఈ రకమైన కొర్రీలన్నీ ప్రైవేట్ కంపెనీలు పంటల బీమా పథకంలో కూడా పెట్టేసి ఇది మాకు వర్తించదు, మేము ఇవ్వం అని ఈ రకంగా ప్రభుత్వ డబ్బుని, రైతుల డబ్బుని వందల కోట్ల రూపాయల ప్రైవేట్ కంపెనీలకి కట్టబెట్టి ఇది ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు, రైతులకు అన్యాయం జరుగుతున్నది. అందుకని మా డిమాండ్ అంటే రాష్ట్ర ప్రభుత్వమే ఇన్సూరెన్స్ కంపెనీ పెట్టాలి, మోడీ ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి ఉచిత పంటల బీమా పథకాన్ని అమలు చేయాలి. మొత్తం ప్రైవేట్ కంపెనీలకు జోక్యం లేకుండా ప్రభుత్వాలే ప్రీమియం కట్టి తిరిగి రైతులకు పరిహారం సకాలంలో అందేటట్టు వెంటనే అవటంతో ఈ క్రాప్కు అనుగుణంగా ఏ ఏ సర్వే నెంబర్లు ఏ ఏ క్రాప్ రిజిస్టర్ అయి ఉంటుంది, తుఫాన్ ఎఫెక్టెడ్ సర్వే నెంబర్లన్నీ ఆటోమేటిక్గా అందుతున్నాయి. ఆటోమేటిక్గా ఇన్సూరెన్స్ కూడా అప్లై అయిపోవాలి, అది ఆన్లైన్ అప్లై అయిపోవాలి, ఆటోమేటిక్గా అప్లై అయిపోవాలి. అలా కాకుండా దీనికి మళ్ళీ పరిశీలనలు, దానికి అంచనాలు ఇవన్నీ కట్టి పొద్దుపోయే లోపల మళ్ళీ పంట వేసుకోవడానికి డబ్బులు కూడా ఉండదు, అప్పుల్లో మునిగిపోతున్నారు రైతులు, వాళ్ళకి సహాయం ఎట్లా అందుతుంది? అందువల్ల ఈ పంటల బీమా పథకం ప్రస్తుతం ఉన్న స్వచ్ఛంద బీమా పథకం స్థానంలో రాష్ట్ర ప్రభుత్వం ఉచిత పంటల బీమా పథకాన్ని పునఃప్రవేశపెట్టి రైతులను ఆదుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవి అట్లాగే కౌలుదారులకు సంబంధించి ఈ తుఫాను పరిహారం దాదాపుగా అందటంలా 91% కౌలుదారులకి సహాయం నిల్లు. కేవలం 9% మందికి మాత్రమే కౌలుదారు, భూమి లేని కౌలుదారులకి, భూమి ఉన్న కౌలుదారులకు ఆ భూమి మేరకు వస్తుంది, సొంత భూమి ఉన్న వాళ్ళకి. లేని వాళ్ళు 9% భూమి లేని కౌలుదారులకు మాత్రమే కార్డులు. 25 లక్షల మంది కౌలుదారులు ఉంటే 4 లక్షల మంది కార్డులు ఇచ్చారు. ఆ కార్డులు ఇచ్చిన వాళ్ళందరికీ కూడా రుణం రావటంలా, బ్యాంకు రుణం యజమాని సంతకం కావాలని వాళ్ళకు కూడా రుణం ఇవ్వకుండా బ్యాంకులు ఎగ్గొడుతున్నాయి. మీ వాళ్ళ యజమాని తీసుకున్నాడు, పంట యజమాని మీకు ఇవ్వమని చెప్పి అంటున్నారు. వాళ్ళందరూ ప్రైవేట్ వడ్డీలు తెచ్చుకొని పెట్టుబడి పెట్టి చేస్తున్నారు. ఇప్పుడు ఈ తుఫానులో నష్టపోయింది ఎక్కువ భాగం వాళ్ళే. కృష్ణా గోదావరి జిల్లాలో 80% కౌలుదారులే, పంటలు పండిస్తుంది 80% కౌలుదారులు. వాళ్ళకి పరిహారం ఇవ్వకుండా వ్యవసాయాన్ని ఎలా రక్షించగలరు వాళ్ళు ప్రభుత్వం? అందుకని ఈ గుర్తింపు కార్డులు, బ్యాంకు రుణాలతో నిమిత్తం లేకుండా కౌలుదారులు పెట్టుకున్న దరఖాస్తుల్ని బహిరంగ విచారించి, దరఖాస్తులు పెట్టుకున్న దాని ఆధారంగా బహిరంగంగా సచివాలయం వాళ్ళే ప్రతి గ్రామంలో రైతులను పిలిచి పబ్లిక్ హీరింగ్ పెట్టేసి, గ్రామ సభ పెట్టేసి కౌలుదారులు నిర్ధారించి వాళ్ళకి పరిహారం చెల్లించాలి. కౌలుదారులకు పరిహారం చెల్లించకుండా భూ యజమానికి పరిహారం చెల్లిస్తే ఇంతకన్నా దారుణం, ఘోరం ఇంకోటి ఉండదు. వ్యవసాయాన్ని నాశనం చేయటం, చేతులారా నాశనం చేయటం అవుతుంది. ముఖ్యంగా వరి పంట పండించే వాళ్ళు అత్యధికులు కౌలుదారులు. ఈ వరి పంటే దెబ్బతింటే ఆహార భద్రత ఉండదు, బియ్యం కూడా మార్కెట్లో రేట్లు పెరిగిపోతే దిగుమతి చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. మనం అన్నపూర్ణగా పేరుగాంచిన ఆంధ్రప్రదేశ్ బియ్యాన్ని దిగుమతి చేసుకునే స్థితి వస్తే ఇంతకన్నా ఘోరం ఇంకోటి ఉండదు. అందుకని కౌలుదారులను ఆదుకోవటానికి ఈ కార్డులతో నిమిత్తం లేకుండా ప్రభుత్వం వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా పరిహారం అందే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.